MANA DARSI VAARTHALU ప్రేక్షకులకు నమస్కారం. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు తమ చేత కోట్లాది రూపాయలతో పనులు చేయించుకుని ఎన్నికల సమయంలో పార్టీ మారిన వారికి ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పాలని మంత్రివర్యులు సిద్ధారాఘవరావు ఆదివారం రాత్రి జరిగిన సభలో ఆవేశంగా ప్రసంగించారు. అలాగే దర్శిలోని పడమటి బజార్లో జరిగిన కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి శ్రీమతి లక్ష్మీ పద్మావతి కూడా పార్టీ మారిన వారి పట్ల ఆవేశంగా ప్రసంగించటం జరిగింది.
ఒకప్పుడు మన ఎర్రగొండపాలెం భయంకరమైన వాతావరణం. నిన్నైతే 4000 మంది కార్యకర్తలు నాయకులు అక్కడనే స్వాగతం పలికారు. 2 సంవత్సరాల నుంచి పనిచేయని నాయకులు కూడా నిన్న నా దగ్గరికి వచ్చి మీకోసం పనిచేస్తామండి, మీరు ఒక మంచి వ్యక్తి, దర్శి అభివృద్ధి చూసిన తర్వాత మీరు మాకు కావాలి అనే పరిస్థితి రావడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాతనే ముఖ్యమంత్రి గారు రాఘవరావు గారు అయితే పోటీ భావిస్తారనే ఉద్దేశంతో తీసుకోవటమే తప్ప ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచి పొమ్మని నన్ను చెప్పలేదు. కానీ సుధీర్ బాబుని పోటీ చేయమని అడిగారు ముందు, తర్వాత కుల సమీకరణలో ఒక కాపుకి ఇవ్వాలనే ఉద్దేశంతో బాబురావు గారికి ఇక్కడికి అలాట్మెంట్ చేయడం జరిగింది. అంతే తప్ప రెండో ఆలోచన లేదు. ఇటు నన్ను గెలిపించండి, బాబురావు గారిని గెలిపించండి. టైం మనకి తక్కువ సమయం ఉంది. మీరు ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త గ్రామాల్లోకి వెళ్ళండి. 5 మండలాల్లో మీరు ఒక మీ పవర్ఫుల్ చూపించండి. మనం చేసిన అభివృద్ధి ఎవరు చేయలేదు, ఆ అభివృద్ధి చెప్పండి, మీరు ఓట్లు వేయించండి. ఒక్క రోజు రోజుకి ఎంత కష్టపడండి, ఏ 18 రోజులు మీరు తర్వాత 5 సంవత్సరాలు సుఖంగా మీరు ప్రయాణం చేయొచ్చు. అది మీరందరూ కూడా, ఎందుకంటే ఈ రోజు నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు కార్యకర్తలందరికీ ఇక్కడికి వచ్చారు. అందువల్ల నేను మీ అందరూ కూడా నేను అప్పీల్ చేస్తున్నాను, మీరందరూ కూడా ఒక పట్టుదలతో పనిచేయండి. కొంతమంది నాయకులు మన 5 మండలాల పేర్లు చెప్తాం అనవసరం, కోట్ల రూపాయలు వర్కులు చేసుకుని ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ పోయారంటే అటు పోయిన వ్యక్తులకి భగవంతుడే బుద్ధి చెప్తారని కూడా మీకు తెలియజేస్తున్నాను. మన దగ్గర నుండి మన దగ్గర కోట్ల రూపాయలు పనులు చేసుకుని లక్షలు సంపాదించుకుని వాళ్ళు ఈ రోజు పార్టీలు వదిలిపోయారంటే వాళ్ళకి మీరందరూ కూడా బుద్ధి చెప్పి ఆ గ్రామాల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తారని కూడా మీ అందరూ కూడా కోరుతున్నాను. దానికి మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకుని మీరు పనిచేయండి. భవిష్యత్తులో మీకు అన్ని విధాలుగా కూడా నేను అండదండలు ఇస్తాను.
పార్టీలు మాత్రం ఈ రోజుల్లో ఒక ఆట అయిపోయింది. మన చిన్నపిల్లలు కనుక బంతేసి మళ్ళీ బంతేసుకొచ్చుకుంటుంటే కాసేపటికి వెళ్ళి వస్తుంది చూడు, ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా అదొక ఆట అయిపోయింది.
వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాలి. మీరందరూ కూడా తగిన శాస్తి చేయాలి. మీరందరూ కూడా మారిపోయింది. దేనికి మారుతారు? ఎందుకు మారాలి? మీకేం తక్కువైంది ఇక్కడ? ఏం తక్కువైంది? ఏం తక్కువైంది అందరికీ? ఎందుకు మారాల్సిన అవసరం ఏంటి? మీరేం తినలేదు, మీరేం లబ్ధి పొందలేదు. మారే వాళ్ళందరూ కూడా ఏం లబ్ధి పొందకుండా ఉన్నారు? ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందారు. ఎందుకు మారేది అవసరమా? అట్టడి వాళ్ళకి మీరు రేపు గట్టిగా బుద్ధి చెప్పాలి. అది మీరందరూ ఏకతాటి మీద ఉండి గట్టిగా గట్టిగా బుద్ధి చెప్పాలి వాళ్ళందరికీ కూడా. ఏం తక్కువ చేస్తారు సారు? అమ్మా వద్దు, నేను చెప్తున్నాను, మీరు ఉండండి. ఒకటే మాట మీ అందరికి కూడా, మీరందరూ ఏకతాటి మీద నిలబడండి, వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పండి. మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించండి. ఇంకా ఇంకా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటది.